హలో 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 తాత, మీరు మాట్లాడండి.
చాలా బాగుంది. నేను మాట్లాడడానికి బాగున్నాయి.
మేము ఇలా చూపియము, మీరే స్టోర్కి వచ్చి చూడాలి. చాలా చాలా బాగుంది.
శ్రీలీల ఈ అమ్మాయి నా కూతురు కూతురు నా కూతురు కూడా డాక్టర్ ఆమె ఆమె గైనకాలజిస్ట్, అంటే వీళ్ళ మదర్. ఈమె కూడా డాక్టర్. ఇంకొక two and half months maximum, ఒక రెండున్నర నెలల్లో ఆమె ఎంబీబీఎస్ పూర్తవుతుంది. సో అందువల్ల ఈమె అనేటువంటి మనిషిని నేను. నా పేరు నిడమానూరు నాగేశ్వరరావు, క్రిస్ కాలేజీ చైర్మన్ని. దాదాపు రెండు వేల రెండు నుంచి ఇప్పటి వరకు క్రిస్ కాలేజీకి సంబంధించినటువంటి
ఒకసారి కెమెరా.
లెఫ్ట్ మ్యామ్, ఇటువైపు. మేడం మేడం ఇటు.
Madam sir left hand madam.
ఇటువైపు. Thank you thank you.
లోపల సౌత్ ఇండియా ఇనాగ్రల్ అయిపోయింది కాబట్టి కలెక్షన్ గురించి కూడా తెలుసుకుందాం. నమస్కారం.
ఎలా ఉన్నారు? అసలు నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఇంతమంది వెనకాల కూడా అక్కడ నుంచి వాళ్ళందరికీ హలో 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 హలో. అలాగే పైన ఉన్న వాళ్ళందరికీ కూడా, అక్కడ మేడ మీద ఉన్న వాళ్ళందరికీ కూడా.
గుడ్.
తాత పట్టు.
ఓకే.
యా,
ఇంకా లోపల పేజెస్ ఉంటాయి కదా.
బెస్ట్ జాతి చీరలకి మా తాత. తాత మీరు సెలెక్ట్ చేయండి. వెరీ ప్రిటీ. అక్కడ తర్వాత నేను మొదట్లో
అది ఒకప్పుడు, ఇప్పుడు అలా కాదులే.
ఒంగోలుకి వచ్చినప్పుడు ఎన్ఎన్ఆర్ గారు మనవరాలు మనవరాలు. ఇంకా గట్టిగా.
ఓకే.
అందరికీ నమస్కారం. ఒంగోలుకి రావడం మీకు తెలుసు. I think first వచ్చిన వెంటనే గెస్ట్ వచ్చారు అంటే కాదండి ఇది మా ఊరు, నేను మా ఊరికి వస్తే గెస్ట్ కాదు అన్నాను. So I was very very happy to come here and almost one year అవుతుంది ఇక్కడ మీడియా వాళ్ళని కూడా కలిసి, because Bhagavanth Kesari అప్పుడు కలిసాం, దాని తర్వాత ఇప్పుడే ఎంతో ఆనందంగా ఉంది. అండ్ ఎస్పెషలీ ఈ స్టోర్స్ ఎక్కడైతే నాకు గుర్తుంది తాతగారు ఏ పండగ వచ్చినా మా ఇంట్లో పెళ్ళిళ్ళున్నా మేము ఎప్పుడు షాపింగ్ కోసం నన్ను తీసుకొచ్చేవాళ్ళు ఈ రోడ్లోనే. సో ఇప్పుడు నాలాగా ఇంకా మీరందరూ ఎవరైతే ఒంగోలులో ఉన్నారు షాపింగ్కి ఏ పండగ అయినా అసలు మనకి ఒంగోలు అయితే ఈవెంట్స్ వరుసగా ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. సో యా క్రిస్మస్ అయినా న్యూ ఇయర్స్ అయినా పండగలు ఎంతో ఎన్నో వస్తున్నాయి. సో వాటన్నిటికి కూడా చక్కగా షాపింగ్ చేసుకొని కూర్చొని జ్యూస్ తాగి <laughs> ప్రశాంతంగా షాపింగ్ చేసుకోవడానికి I think South India Shopping Mall is the right place. And ఇక్కడ పిలిచినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. అండ్ తాతగారు కూడా ఉన్నారు. సో తాతగారు పాత జ్ఞాపకాలు ఉండి ఉంటాయి. నేను చిన్నప్పుడు బుడ్డబుడ్డగా అటు ఇటు పరిగెత్తేదాన్ని చీరలు.
షాపింగ్ అప్పుడు. So I'm very very happy. అందరు వచ్చి షాపింగ్ చేయాలి. వేరే వేరే కలెక్షన్స్ ఉన్నాయి. నాకు గుర్తుంది, ఎందుకంటే ఎప్పుడు ఎస్పెషలీ ఒంగోలులో ఉన్నప్పుడైతే మేము హైదరాబాద్కి వెళ్ళి షాపింగ్ చేసేవాళ్ళం, చెన్నైకి వెళ్ళి షాపింగ్ చేసేవాళ్ళం. బట్ మనకు అనుకూలంగా ఊర్లోనే ఉండేటట్టుగా మంచి క్వాలిటీతో, మంచి వెరైటీస్తో South India Shopping Mall is here for you. So మీరు అందరు రావాలి. అండ్ ఇంకా చాలా stores South India Shopping Mall open చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you so much. And ఈరోజు స్పెషల్ ఒక wedding catalogue, yes, catalogue Golden Threads అని. సో ఆ కొత్త కలెక్షన్ ఉంది. సో ఫస్ట్ స్టార్ట్ ఓపెన్ చేద్దాం.
మేము కూడా ఫస్ట్ ఇప్పుడే చూస్తున్నాం.
అవునా?
ర్యాప్ చేస్తారు.
Very nice. చాలా చాలా ఆనందంగా ఉంది. And I'm very very excited about, అంటే రిసీవ్ చేసుకున్న విధానం చాలా బాగుండింది. So thank you, thank you so much. అదే హ్యాపీనెస్తో ఒక పది చీరలు కొందామని మా తాతగారు నన్ను ఇలా సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి తీసుకొచ్చారు. Thank you, thank you so much.
India Shopping Mall thirty ninth store ఈరోజు ఓపెన్ చేశామండి. Very happy. ఎప్పటి నుంచో ఒంగోలులో పెట్టాలని మా కోరిక. సో ఫైనల్గా దేవుడు ఆశీస్సుల వల్ల ఇక్కడ పెట్టగలిగాం. మన South India Shopping Mall is one stop family destination. We have more than one lakh varieties అండి ఇక్కడ. So any occasion, any festival or any సెలబ్రేషన్కి you can come and shop at South India one single destination. So we have pri sarees from one fifty nine దగ్గర నుంచి ఉన్నాయి, అప్ టు థర్టీ థౌసండ్ వరకు ఉన్నాయి. So please come celebrate and shop with us. Thank you.
Yes.